MRPS అధినేత, మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నూతన MRPS, MSP అనుబంధ సంఘాల నూతన నిర్మాణ కమిటీలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో నూతన MSF మాదిగ విద్యార్థి సమాఖ్య కమిటీ ఎన్నిక జరిగింది. అనంతరం కమిటీలో బాధ్యతలు నిర్వహించిన విద్యార్థి నాయకులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో MRPS జాతీయ నేతలు రాగల్ల ఉపేంద్ర మాదిగ, MRPS రాష్ట్ర అధ్యక్షుడు రుద్ర, MRPS రాష్ట్ర అధ్యక్షుడు గోవింద నరేష్ మాదిగ, MRPS రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు సోమశేఖర్ మాదిగ, అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్ మాదిగలతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
ప్రతిజ్ఞ స్టార్ట్ చేద్దాం. రాగల్ ఉపేందర్ మాదిగనే నేను ఈ రోజు నుంచి మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్లో
అనంతరం నూతన
ఉస్మానియా యూనివర్సిటీ నూతన కమిటీ బాధ్యతలను స్వీకరించినందున ఈ రోజు నుంచి నా కర్తవ్యాన్ని ఆత్మసాక్షిగా నెరవేరుస్తానని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ విద్యార్థులను చైతన్యం చేస్తూ వారిని నిర్మాణం చేస్తూ జాతి భవిష్యత్తు కోసం పోరాటం చేస్తానని, జాతి లక్ష్యమైన SC వర్గీకరణ సాధనే ధ్యేయంగా ఉద్యమిస్తానని, జాతి హక్కుల కోసం, అవకాశాల కోసం అన్ని రంగాల్లో రావాల్సిన న్యాయబద్ధమైన వాటా కోసం పనిచేస్తానని, జాతినంతా ఏకం చేస్తానని, సమాజంలో ఉన్న అన్ని వర్గాల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని నా ఆత్మసాక్షిగా, మహనీయుల సాక్షిగా ఈ జాతి కోసం అసూలు బాసిన అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
నాయకులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం SC రిజర్వేషన్ల వర్గీకరణను, సాధిస్తాం SC రిజర్వేషన్ల వర్గీకరణను. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మన కోసం మన జాతి కోసం ప్రాణాలు కోల్పోయిన అమర వీరులకు, జోహార్ పొన్నాల సురేందర్ మాదిగా, జోహార్ నడిమిట్ల దామోదర్ మాదిగా, జోహార్ ములుగు మహేష్ మాదిగా, జోహార్ సిర్రా నాగేశ్వరరావు మాదిగా, జోహార్ ప్రభాకర్ మాదిగా, జోహార్ తలబండ్ల రవి మాదిగా, జోహార్ దర్శనాల భారతీ మాదిగా, జోహార్ ప్రభాకర్ మాదిగా. కొనసాగిస్తాం మాదిగ అమర వీరుల ఆశయాలను.